భారత విప్లవోద్యమ చరిత్రలో ఒక అధ్యాయం ముగిసింది. మావోయిస్టు కేంద్ర కమిటీ ప్రధాన కార్యదర్శి నంబాల కేశవరావు అలియాస్ బసవరాజు ఎదురు కాల్పుల్లో హతమయ్యారు. 4.5 దశాబ్దాలకు పైగా నక్సల్స్ ఉద్యమంలో కొనసాగి చివరకు ఛత్తీస్గఢ్ రాష్ట్రం నారాయణపూర్ జిల్లాలోని అబూజ్మడ్ అడవుల్లో జరిగిన ఎన్కౌంటర్లో అసువులు బాశారు. ఈ స్థాయి నేత ఎన్కౌంటర్లో మరణించడం ఇదే తొలిసారి. ఈ ఘటనలో మొత్తం 27 మంది మావోయిస్టులు, ఓ జవాన్ మృతి చెందారు. మావోయిస్టు పత్రిక అవాజ్ ఈ జంగ్ ఎడిటోరియల్ బోర్డు సభ్యుడు Sajja Venkatanageswararao alias Naveen, Maoist company Kai 7 commander Tippu మృతుల్లో ఉన్నట్లు ఛత్తీస్గఢ్ పోలీసులు ప్రకటించారు. కేశవరావును అంతమొందించడం మావోయిస్టులపై అతిపెద్ద విజయమని ప్రధాని మోదీ ప్రకటించారు. నారాయణపూర్, బీజాపూర్, దంతెవాడే సరిహద్దుల్లో అబూజ్మడ్ అడవుల్లో మావోయిస్టు కేంద్ర కమిటీ, పొలిట్ బ్యూరో అగ్రనేతలతో పాటు మాడ్ డివిజన్ పిఎల్జీఏకి చెందిన సీనియర్ కేడర్ ఉన్నారని నిఘా వర్గాలు కీలక సమాచారం అందడంతో గత సోమవారమే ఈ ఆపరేషన్ ప్రారంభమైంది. నారాయణపూర్, దంతెవాడ, బీజాపూర్, కొండగావ్ జిల్లాల నుంచి డిఆర్జీ బలగాలు ఆ ప్రాంతంలోకి అడవుల్ని జల్లెడ పడుతూ ముందుకు సాగాయి. అక్కడ భౌగోళిక పరిస్థితులు క్లిష్టంగా ఉన్నప్పటికీ కేశవరావు ఉన్నారనే విశ్వసనీయ సమాచారంతో సవాళ్లను ఎదుర్కొంటూ ఆపరేషన్ కొనసాగించాయి. నిన్న ఉదయం సమయంలో ఓర్చ పోలీసులు స్టేషన్ పరిధి జుట్లూరు అటవీ ప్రాంతంలో బలగాలకు మావోయిస్టులు తారసపడటంతో గంటల పాటు ఎదురు కాల్పులు కొనసాగాయి. ఎన్కౌంటర్లో ఒక డిఆర్జీ జవాన్ మృతి చెందగా మరికొంతమందికి గాయాలయ్యాయి. మావోయిస్టుల వైపు నుంచి ఎదురు కాల్పుల శబ్దం ఆగిన తరువాత ఘటనా స్థలానికి వెళ్లి చూడగా 27 మృతదేహాలు లభ్యమైనట్లు ఛత్తీస్గఢ్ పోలీసులు వెల్లడించారు. ఆ ప్రాంతంలో AK-47, SLR, INSAS, carbine ఆయుధాలతో పాటు పేలుడు సామగ్రిని బలగాలు స్వాధీనం చేసుకున్నాయి. ఎన్కౌంటర్లో మరణించిన జవానుతో పాటు మావోయిస్టుల మృతదేహాలను నారాయణపూర్ జిల్లా కేంద్రానికి తరలించారు. ఈ ఆపరేషన్ పెద్ద విజయంగా ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి విష్ణుదేవసాయి, హోంమంత్రి విజయ్ శర్మ అభివర్ణించారు. ఎన్కౌంటర్లో మరికొందరు మావోయిస్టు అగ్రనేతలు గాయపడి ఉంటారని, వారి జాడ కోసం పరిసర ప్రాంత అడవుల్లో కూంబింగ్ కొనసాగుతుందని వెల్లడించారు.
నంబాల కేశవరావు సహా 27 మంది దళ సభ్యుల మృతిపై ప్రధాని మోదీ బుధవారం ఎక్స్ వేదికగా స్పందించారు. ఆపరేషన్లో పాల్గొన్న భద్రతా బలగాలను చూసి గర్విస్తున్నానని అన్నారు. మావోయిస్టుల ముప్పును నిర్మూలించి ప్రజలకు శాంతి, పురోగతితో కూడిన జీవితాన్ని అందించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని పేర్కొన్నారు. వచ్చే ఏడాది మార్చిలోపు నక్సలిజాన్ని నిర్మూలించాలని ప్రధాని మోదీ ప్రభుత్వం సంకల్పించిందని కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఎక్స్లో పేర్కొన్నారు.